Vision news TV ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా సత్య ఆయుష్ కేర్ సిహెచ్ సత్య గారిచే ఉచిత వైద్య సేవలు నిర్వహించారు. వీరు షుగర్, బీపీ, అధునాతనమైన న్యూరో కైరో పద్ధతి ద్వారా మోకాళ్ల నొప్పులకు ఎలాంటి సూదులు, ఆపరేషన్, బ్యాండేజ్లు వాడకుండా కేవలం పది నుండి పదిహేను నిమిషాల లోపల ముప్పై శాతం నుంచి తొంభై శాతం వరకు ఉపశమనం పొందారని రోగులు వారి అనుభవాలని పంచుకున్నారు. అలాగే అన్ని రకాల చర్మ వ్యాధులకు, అన్ని రకాల పక్షవాతాలకు సంపూర్ణ వైద్యం కలదని తెలిపారు. వారి దగ్గర పక్షవాతానికి వైద్యం చేయించుకున్న రోగులకు పదిహేను రోజుల్లో రిజల్ట్స్ వస్తాయని సిహెచ్ సత్య తెలిపారు.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆయుష్ కేర్ గుంటూరు నుండి సత్య గారు ఆ పేషెంట్లకి మోకాళ్ళ నొప్పులు కానీ, వెన్నుపూస నొప్పులు కానీ, రకరకాల ఎలాంటి పెయిన్స్కైనా కూడా ఆయన ఆ, పదిహేను నిమిషాల్లో, కేవలం పదిహేను నిమిషాల్లో థర్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు క్యూర్ చేస్తాను ఫుల్ కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. ఆయన మాటల్లోనే ఎలా ట్రీట్మెంట్ చేస్తారో తెలుసుకుందాం రండి. సార్, ఇప్పుడు క్యాన్సర్ గురించి విన్నాము. మీరు ఫైనల్ స్టేజ్కి వచ్చినా కూడా మీరు డెఫినెట్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేస్తారని, దాని గురించి మీరేం చెప్తారు?
సరే, ఇది ఒక ఇక్కడ ఒక చిన్న సవరణ అండి. హండ్రెడ్ పర్సెంట్ అని అంటే ఎవరైతే రెస్పెక్టివ్ వాళ్ళ దేవుళ్ళు వాళ్ళకి ఆయుష్ లేకపోతే నేను చేయగలిగింది ఏం లేదు. ఒక థింగ్ ఏంటంటే అండి, ఏ క్యాన్సర్ పేషెంట్ అయినా సరే మీ రెస్పెక్టివ్ డాక్టర్ వన్ మంత్ లేదా టూ మంత్స్ బతుకుతారు అని చెప్పినప్పుడు ఒకసారి మమ్మల్ని విజిట్ చేస్తే మా మెడిసిన్ వన్ మంత్ వేసుకుంటే ten to thirty percent cure అవుతుంది. ఫస్ట్ థింగ్, అసలు మా దగ్గరికి మెడిసిన్కి వచ్చినా రాకపోయినా మీరు ఫస్ట్ ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కీమోథెరపీ అంటారు, రేడియేషన్ అంటారు, ఇలా రకరకాల ట్రీట్మెంట్స్ చెప్తారు. మరి ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ చేసిన తర్వాత నేను నేను ఎక్కడ అల్లోపతికి కానీ ఎవరికి కానీ ఎగైనెస్ట్కి వెళ్ళట్లేదండి. ఒక నిజాన్ని కానీ ఒక విషయాన్ని కానీ ఎలా ఉంటుందనేది ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. నేను ఎవరికి అగెనిస్ట్గా మాట్లాడట్లేదు. ఇప్పుడు మీరు కీమోథెరపీ తీశారండి, ఒక పర్సన్కి ఆ క్యాన్సర్ గడ్డను కావచ్చండి, ఆ గ్యాన్ ఏదైనా కానీ ఒక థర్టీ పర్సెంట్ ఉంది సార్. థర్టీ పర్సెంట్ ఉన్నప్పుడు కీమో చేస్తే ఇప్పుడు ఈ థర్టీ పర్సెంట్ తగ్గిందా లేదా అండి?
చేసుకున్న చేసుకున్న వాళ్ళు చెప్పాలి, చేసుకున్న వాళ్ళు మనకి కనపడతారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, కీమోథెరపీ చేసినా రేడియేషన్ చేసినా అండ్ మీరు ఒక ninth class tenth class eighth class text బుక్లో బయాలజీలోకి తీసుకెళ్ళి radiation is prone to cancer అని ఉంటుందండి. మీరు మీరు చిన్నప్పుడు చదువుకుని ఉంటే గుర్తుంటుంది. రేడియేషన్ చేస్తే బాడీ క్యాన్సరస్గా తయారవుతుందంట. కానీ ఇప్పుడు క్యాన్సర్కే రేడియేషన్ ఇస్తున్నామండి. అండ్ నేను మొదటి నుంచి చెప్తున్నాను, నేను ఎవరికి అగెనిస్ట్గా మాట్లాడట్లేదు, విషయాన్ని తెలియజేయటానికి ప్రయత్నిస్తున్నాను. ఓకేనండి. ఇక్కడ థింగ్ ఏంటంటే, ఎప్పుడైతే మీకు ఒక ఒక చోట ఇది క్యాన్సర్ ఉంది అని తెలిసినప్పుడు మీరు కీమోథెరపీ, రేడియేషన్, మీ మీ సో కాల్డ్ ఎక్స్వైజెడ్ ఏదన్నా అనుకోండి, మీరు అక్కడ మీరు అక్కడ కీమోథెరపీ చేసినప్పుడు ఆ సెల్ ఏమైందండి, పగిలిద్ది. అంటే మీరు ఏదైతే ట్రీట్మెంట్ చేసినప్పుడు ఆ క్యాన్సర్ ఆ సైజును బట్టి ఆ గడ్డ పగిలుతుంది. ఇప్పుడు ఆ పగిలింది అక్కడే ఉంటుందండి, బాడీ మొత్తం స్ప్రెడ్ అయిద్దా చుట్టుపక్కల కదా. మరి ఇప్పుడు అది ఒక చెడ్డది సెల్ వెళ్ళి మంచి సెల్ మీద పడితే మంచి సెల్ సెల్ చెడ్డ సెల్ని మంచిగా చేస్తుందా, చెడ్డ సెల్ మంచి సెల్ని బాగు చేస్తుందండి? చెడగొట్టింది. మరి ఇప్పుడు క్యాన్సర్ పెరిగిద్దా అండి, తగ్గిద్దా? సో అది అంటే మీకు లేదని కాదు, అది ఒక చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడండి. దానికి ఒక ఇంటర్వ్యూ అక్కర్లేదు. ఒక eighth class ninth class text బుక్లో మీరు వెళ్ళి చూడండి, మీ పిల్లలు ఎవరన్నా చదువుతూ ఉంటే రేడియేషన్ కానీ ఇది ప్రోన్ టు క్యాన్సరస్సా ఒకసారి వెతికి చూడండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.
అదే సార్, ఇప్పుడు మనం మీ దగ్గరకు వస్తే ఎలాంటి క్యాష్ క్యాన్సర్ పేషెంట్ మీరు ఎలా ఎంతవరకు మనం ట్రీట్ చేయడానికి?
సార్ ఒక్క ఒకటి సార్, ఇప్పుడు ఇప్పుడు నేను ఇస్తాను అని అంటాను సార్, మీకు నమ్మకం ఏంటి సార్? ఎవరు నమ్మరు. ఎందుకంటే ఒకటి సార్, ఇది మందు తగ్గుతుంది అని అంటే మీకు తెలిసిన వాళ్ళన్నా చెప్పాలి మీకు, లేదా ఎవరో ద్వారా తెలుసుకునన్నా మీరు మందు తీసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఇట్లా ఒక ఒక వీడియో చేసేసి తగ్గుతుందంట అంటే మీరెందుకు నమ్ముతారండి? నమ్మరు కదా. సో నమ్ మీరు నమ్మరు, కానీ మరి మేము ఎలా నమ్మకం కుదిరించాలండి మీకు? సో మీరు ఒక పదిహేను రోజులు మీరు ఒక ఒక nine hundred rupees eight hundred seven hundred ఇంతని కాదండి, అంటే మాకు ఒక ఆ మందు తయారీ కూలీ ఖర్చు, రవాణా ఖర్చు ఇవ్వండి. మీరు పదిహేను రోజులు వాడి చూడండి, ముందు ఒక టెస్ట్ రిపోర్ట్ తీసుకోండి, మేము ఇచ్చిన పదిహేను రోజుల తర్వాత ఒక టెస్ట్ రిపోర్ట్ తీసుకోండి, దాని తర్వాత మాట్లాడుకుందాం.
మా మీ పేరు?
నా పేరు శేషమ్మ, మార్కాపురం మాది.
ఏం ప్రాబ్లం మీద వచ్చావు?
నాకు మోకాళ్ళ నొప్పులు, సంవత్సరం నుంచి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఈ సెల్లు జ్యోతులు క్యాన్వాస్ చేసి నేను డాక్టర్ కాడికి వచ్చా. నాకు ఒక గంటలోకి తగ్గిపోయినాయి. నాకు అన్ని డాక్టర్ చేసిండు, బాగానే బాగా నొప్పి తగ్గిపోయింది. ఇంకా రేపు ఇంకా ఫ్రీగా అవుతుంది అని చెప్పిండు. నాకు మెడికల్ నుంచి ఇచ్చిండు, ఇది తగ్గుతాయి అన్నారు. అది
ఇప్పుడు వచ్చేటప్పటికి నువ్వు ఎట్లా ఉంది?
నేను ఫ్రీగా ఆటోలో వచ్చిన, ఇప్పుడు బాగా ఫ్రీగా ఉంది నాకు.
అదే వచ్చేటప్పుడు ఎంత బాధపడ్డారు?
నడక బాగా నొప్పిగా ఉన్నాయి నాకు, సంవత్సరం నుంచి నొప్పి పడుతున్నాయి. ఇప్పుడైనా వచ్చేటప్పుడు కూడా నొప్పిగా ఉంది. ఇప్పుడు డాక్టర్ గారు చేసిన తర్వాత నొప్పి తగ్గింది. ఇంకా రేపు ఇంకా ఫ్రీగా అవుద్ది అన్నాడు.
ఎంతసేపట్లో ఆయన అంటే ఆయన ట్రీట్మెంట్ ఇచ్చిన ఎంతసేపట్లో నీకు ఫ్రీ అయిపోయింది?
నాకు డాక్టర్ గంట కూడా పట్టలేదు. టయాలు నాకు తెలియదు కానీ ఫ్రీగా అయిపోయింది.
అంటే నేను చూస్తూనే ఉన్నాను ఇక్కడ, కానీ మీకు రెండు మూడు నిమిషాల్లో ట్రీట్మెంట్ చేశారు.
ట్రీట్మెంట్ చేసిండు డాక్టర్ గారు, బాగా చూసిండు నాకు. బాగా చేసిండు సారు. నా కాళ్ళు నొప్పులు రెండు తగ్గినట్టుగా ఫ్రీగా ఉంది నాకు ఇప్పుడు.
మెడిసిన్స్ ఫ్రీగానే ఇచ్చారా? ఏమైనా డబ్బులు
ఫ్రీగానే ఇచ్చిండు, ఫ్రీగానే ఇచ్చిండు. ఏం తీసుకోవాలి,
మెడిసిన్స్కి ఏమైనా డబ్బులు తీసుకున్నారా?
ఏం తీసుకోలే, ఫ్రీగానే ఇచ్చిండు మెడిసిన్స్. ఇగో ఇచ్చారు. ఇగో.
మా మీ పేరు?
చాలమ్మ.
ఏం ప్రాబ్లం మీద వచ్చావు ఇక్కడికి?
మోకాళ్ళ నొప్పులతోటి, మోకాళ్ళ నొప్పులు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
ఏడు సంవత్సరాలండి.
ఏడు సంవత్సరాల నుంచి ఉన్నాయా? ఎక్కడైనా చూపించారా?
చూపించా నరసరావుపేట. బిళ్ళలు వేసుకున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఎన్న మందులో ట్యూబో తెచ్చుకునేది, రాసుకునేది, ఇంకా వదిలేసి అట్టనే ఇంకా ఉండా. ఇప్పుడు ఈ ఈయన చేసినాక నొప్పి ఏం లేదు ఇప్పుడు.
అప్పటికి ఇప్పుడు చూసి ఇప్పుడు ట్రీట్మెంట్ చేశారు కదా, ఇప్పటికి తేడా ఏమైనా కనిపించిందా?
ఇప్పుడు తేడాగానే వచ్చింది, నొప్పులు లేవు లేవు బాగానే ఉంది.
ఆ, ఇప్పుడు డాక్టర్ గారు చూశారు కదా, ఎంత టైంలో తగ్గింది నీకు?
ఒక పది నిమిషాలలో కొద్దిగా రిలీఫ్ అనిపించింది,
అప్పటి నుంచి ఇప్పటికి ఇంకేమైనా నొప్పి ఉందా డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేసిన తర్వాత?
నొప్పి లేదు.
ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి చూపించున్నావు కదా, ఏమన్నా వాళ్ళకి ఖర్చు పెట్టావా? ఏమన్నా డాక్టర్కి అట్లా డబ్బులు పెట్టడం కానీ, డబ్బులు పెట్టి చూపించడం,
పెట్టిన నరసరావుపేటలో పెట్టిన, ఇక్కడ పెట్టిన మార్కాపురంలో ఆ వేసుకున్నప్పుడు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు అలా నొప్పులు వస్తుంటే ఇంకా ఏముందిలే అనేది నరసరావుపేటలో ట్యూబ్ ఉంటుంది, ఆ ట్యూబ్ తెచ్చుకునేది, పూసుకునేది. ఇంకా ఇంకా అటనే బాధపడుతుంటే ఇప్పుడు మా అమ్మాయి ఉంటే ఇక్కడ మార్కాపురంలో మా అమ్మాయి చెప్పింది, అమ్మ పలానా కాడ ఉన్నారు, ఆయుర్వేద వైద్యం చేస్తున్నారు రాండి అంటే వచ్చేసి.
వీళ్ళు ఏమైనా డబ్బులు తీసుకున్నారా?
వీళ్ళేం డబ్బు పైస తీసుకోలే, కొడుకుతో సమానంగా చూసిండు, బాగానే చూసిండు మయ్య ఇంతకే.
ఎక్కడి నుంచి వచ్చావు చెప్పండి, నేను ప్రాబ్లం ఏంది, దేని వల్ల వచ్చావు?
చెయ్యి నొప్పి వస్తుంది మూడు సంవత్సరాల నుంచి.
పేరు?
అంకాల ఇడుపూరు అంకాల.
ప్రాబ్లం they ఏ విషయం మీద వచ్చావు ఇక్కడికి డాక్టర్ గారి దగ్గరికి?
చెయ్యి నొప్పి వస్తుంది మూడు సంవత్సరాల నుంచి తగ్గలేడా. ఈయన ఇప్పుడు ఇప్పుడు వరకు తగ్గింది, బాగానే ఉంది.
ఎట్లా ఉంది ఇక్కడికి వచ్చినప్పుడు? ఎలా ఉంది ఇక్కడ డాక్టర్ గారి దగ్గర చూపించుకున్న తర్వాత ఎలా ఉంది?
ఈడ చూపించుకున్నాం, బాగానే ఉంది, తగ్గిపోయింది.
ఈ మూడు సంవత్సరాలు ఎక్కడ చూపించలేదా?
చూపించాం గవర్నమెంట్ హాస్పిటల్, అది రాఘవేంద్ర డాక్టరు.
అంటే అప్పుడు చూపించినప్పుడు తగ్గలేదా?
అప్పుడు తగ్గలే, ఇప్పుడు తగ్గింది,
ఇప్పుడు పర్లేదా?
తగ్గింది. పర్వాలేదు.
అంటే ఎన్ని
ఈరోజే కదా, ఈరోజే కదా.
అంటే ఇప్పుడు ఆయన ట్రీట్మెంట్ చేసిన ఎంత ఎంతసేపట్లో ఎంత టైంలో తగ్గింది?